అంటే మాకు ఒక చరిత్ర లేదండి మీకు ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఇప్పుడు ఉండి లాస్ట్ తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా ఇప్పుడు కాదు గవర్నమెంట్లో అఫీషియల్స్ జైలుకెళ్ళిన పరిస్థితులు అయితే లేవు ఎందుకంటే మాది ఒకటే స్లోగన్ మీ రూల్ ప్రకారం మీరు పనిచేయండి రూల్ దాటి పనిచేస్తే మీరే ఇబ్బంది పడతారు అన్నది మేము ఫస్ట్ నుంచి మేము చెప్తున్న స్లోగనే ఈరోజు సిన్సియర్గా పనిచేస్తున్న అధికారులని మేము ఇబ్బందులు పెట్టాల్సిన అవసరం ముఖ్యంగా ఎన్డీఏ గవర్నమెంట్కి లేదు దయచేసి అందరూ కూడా గమనించుకోవాలి ఎందుకంటే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే శిక్ష అనుభవించాల్సిన క్రమంలో కొన్ని కొన్ని చోట్ల కొంచెం అంటే వాళ్ళ తాలూకా రాజకీయ నాయకులకి శా రాజకీయ నాయకుల చేత అనిపించుకోవటానికో లేకపోతే అప్పుడు ముఖ్యమంత్రి దగ్గర మార్కులు కొట్టేయటానికో కొంతమంది ఇలా పనిచేసి ఈరోజు ఇబ్బందులు తెచ్చుకునే పరిస్థితి ఉంది మీకు తెలుసు శ్రీలక్ష్మి గారు ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి ఎన్ని రోజులు ఆవిడ జైల్లో ఇబ్బందులు పడ్డారో మనందరికీ కూడా తెలుసు అలాంటి సందర్భం మా గవర్నమెంట్లో పనిచేసిన ఏ ఐఏఎస్ ఆఫీసర్కైనా ఏ ఐపీఎస్ ఆఫీసర్కైనా అయిందా అండి మళ్ళీ మేము కూడా చాలా సందర్భాలు ప్రతిపక్షంలో ఉన్నాము ప్రతిపక్షంలో నుండి మేము కేసులు పడ్డాము మేము ఇబ్బందులు పడ్డాము తప్పించి ఏ అధికారి మా వాళ్ళు ఇబ్బందులు పడిన పరిస్థితి కనిపించలేదు అది మేము షూర్గా చెప్పగలం మరి మీ గవర్నమెంట్లో ఉన్న అఫీషియల్స్ ఎందుకు ఈరోజు బయటకు వచ్చి తప్పుగా తప్పు చేశారని చెప్పి ప్రజల ముందు లేకపోతే చట్టం ముందు నిల్చోవాల్సిన అవసరం ఏమొచ్చింది ఎందుకు వచ్చింది అన్నది మీరు ఆత్మావలోకనం చేసుకోవాలి ఎందుకనంటే ఈరోజు మీరు చెప్పిన తప్పుడు పనులు చేయటం వల్ల ఈరోజు వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు ఈరోజు అరెస్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది తీరా తప్పు చేయించి ఈరోజు వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళకి మీరు కనీసం ఆ పక్కన వేరేగా మీరు సపోర్ట్ చేయడం అనేది పక్కన పెట్టండి ఈరోజు వచ్చి మీరేమో వాళ్ళ తాలూకా సిన్సియారిటీని వాళ్ళ తాలూకా క్యారెక్టర్ గురించి మీరు మాట్లాడుతూ ఉంటే మాకు కొంచెం ఇబ్బంది కనిపిస్తుంది తెలుసుకోవాలి ఎస్ ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అడిగారండి పునర్వి విచారణ చేయాలని ఆ రోజు ఒక్కరినే వాళ్ళు ఏవన్ కింద చూపించడం జరిగింది ఇంకా అతనే కాదు చాలామంది ఉన్నారని వాళ్ళ తండ్రి తల్లిదండ్రులు తల విజ్ఞాపన మేరకు ఈరోజు పునర్విచారణ చేయడానికి కూడా సిద్ధపడ్డారు వాళ్ళు నా దగ్గరికి వచ్చారు ఇప్పుడు ఈవెంతో నా దగ్గరికి వచ్చారు డీసీపీ గారి దగ్గరికి వెళ్ళారు నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళారు ఈవెన్ మన సీఎం గారు చంద్ర చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళారు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళారు అందరి దగ్గరికి వెళ్ళారు మాకు న్యాయం జరగాలి ఈరోజు ఒక సు డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసేసి ఈరోజు వచ్చి శాసన మండలిలో కూర్చుంటా ఉంటే నిజంగా కడుపు కోత భరించవలసిన తల్లిదండ్రులకి ఎంతైనా బాధ ఉంటుంది ఆ బాధ కొద్దీ వాళ్ళు బయటకు వచ్చి ఈరోజు పునర్విచారణ చేయాలని చెప్పేసి వాళ్ళు కోరుకున్నారు దానికి కూడా కోర్టు అనుమతి వాళ్ళు తీసుకోబోతున్నారు దాని ప్రకారం ముందుకెళ్తుంది ప్రకారం చర్యలు తీసుకున్నప్పుడు కూడా ఇప్పుడు వ్యక్తిగతంగా కొంతమంది ఇందులో కక్ష సాధింపు అని మాట్లాడుతున్నారండి నాకు అర్థం కావట్లే జత్వానీ గారి కేసులో మీకు తెలుసు ఆవిడని ఇంతకుముందు ఏదో ఇబ్బంది పెట్టారని చెప్పేసి ఒక లేడీ బయటకు వచ్చి ఎక్కడో పక్క రాష్ట్రం నుంచి మన పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకంతో ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ మీద నమ్మకంతో ఆ రోజు వచ్చి మనకు ఒక కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాని మీద విచారణ జరిగిన తర్వాత ఆ విచారణ నేపథ్యంలో కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్స్ అందులో ఇన్వాల్వ్ అయ్యారని సంగతి తెలిసి వాళ్ళందరినీ కూడా కేసులు పెట్టి సస్పెండ్ చేయడం జరిగింది అందులో భాగంగానే విద్యాసాగర్ అనేవాడు నడుకొని కూడా అరెస్ట్ చేసి ఆ రోజు పెట్టుకోవడం జరిగింది ఓవరాల్గా సెవెన్ ఏ ఏ వన్ నుంచి ఏ సెవెన్ వరకు ఉన్నారు చాలామంది వాళ్ళు తప్పు చేయలేదని ఫీలింగ్ ఉంటే ఎందుకు యాంటీసెప్టరీ బేల్ తెచ్చుకుంటారు అందులో చాలా మంది బేల్ కూడా కూడా ఉన్నారు ఈరోజు ఎవరైతే ఇంటెలిజెన్స్ మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరైతే ఉన్నారు ఆంజనేయులు గారు ఆయన కూడా సీతారామ ఆంజనేయులు ఏఎస్ఆర్ ఆంజనేయులు ఏ వైఎస్ఆర్ ఆంజనేయులు ఏదో ఒక ఆంజనేయులు ఆయన కూడా ఈరోజు ఆ విషయంలోనే ఈరోజు అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది సో మేమంతా పారదర్శకంగా వెళ్తున్నాం మాకు ఎవిడెన్సులు లేకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ చర్యలకి ముందుకు వెళ్ళరు విత్ ఆల్ ఎవిడెన్స్ గ్యాదర్ చేసుకున్న తర్వాతనే మేము కూడా ఏదైనా ఒక చర్యలు తీసుకుంటున్నారు విషయం ఏంటంటే విచారణకు మాత్రం అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం